ఆఫీస్లో కూర్చొని పనిచేయడం వేరు, ఫీల్డ్కి వెళ్లి చూడడం వేరు. AP deputy CM Pawan Kalyan చేసిన ఈ కామెంట్స్ కీలకంగా మారాయి. కర్నూలు జిల్లాలోని గ్రీన్ కో ప్రాజెక్టును సందర్శించిన పవన్ అటవీ భూముల అన్యాక్రాంతంపై త్వరలోనే స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తామన్నారు.
కొన్నాళ్లుగా జిల్లాల పర్యటన చేపట్టిన Pawan Kalyan పలు కీలకమైన ప్రాజెక్టులను సందర్శిస్తున్నారు. ఈ క్రమంలోనే Pawan Kalyan పలు ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. కర్నూలు జిల్లాలోని గ్రీన్ కో ప్రాజెక్టు సందర్శించిన పవన్ ఈ ప్రాజెక్టు కోసం ఇప్పటి వరకు 1,00,000 కోట్ల రూపాయల పెట్టుబడులు పెట్టారని వెల్లడించారు. ప్రాజెక్టుకి సంబంధించి 45 హెక్టార్ల భూమి రెవెన్యూ, అటవీ శాఖల మధ్య వివాదంలో ఉందని, దాన్ని పరిష్కరించేందుకే తాను వచ్చానని అన్నారు డిప్యూటీ సీఎం Pawan Kalyan. ఆఫీసులో కూర్చుని చూడ్డం వేరని, ఫీల్డ్కొచ్చి నేరుగా చూడ్డం వేరని అన్నారు. అందుకే తానే స్వయంగా గ్రీన్ కో ప్రాజెక్టు చూడ్డానికొచ్చానన్నారు. సీఎం చంద్రబాబు IT తరువాత గ్రీన్ ఎనర్జీ మీద ఫోకస్ పెడుతున్నారని, అందుకే వ్యవసాయానికి
ఎటువంటి కోడింగు, టెక్నికల్ నాలెడ్జ్ అవసరం లేకుండా ఇప్పుడు మీ ప్రొడక్ట్స్ని షాపిఫైలో లిస్ట్ చేసుకోవచ్చు. అది ఎలాగో తెలుసుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
పనికిరాని భూముల్లో ఇలాంటి ప్రాజెక్టు చేపడుతున్నామని అన్నారు.
సైజ్ ఆఫ్ the project చూసినప్పుడు నాకు ఒకటే అనిపించింది, ఆఫీసుల్లో కూర్చొని రివ్యూ చేయడానికి, సైట్లో కూర్చొని రివ్యూ చేయడానికి ఒకవేళ ఏదన్నా ఒక వైలేషన్ ఏదన్నా ఉన్నా కానీ యాజ్ ఆన్ టుడే నాకు ఇది డిపార్ట్మెంటల్ ఇష్యూ, ఇది అది సార్ట్అవుట్ చేసుకుంటే అసలు అది కూడా ఉండదు.
అటవీ భూముల అన్యాక్రాంతంపై Pawan Kalyan కీలక వ్యాఖ్యలు చేశారు. రాయలసీమలోని పలు జిల్లాల్లో అటవీ భూములు ఎక్కువగా అన్యాక్రాంతమైనట్టు ఫిర్యాదులున్నట్టు చెప్పారు. కొంతమంది వైసీపీ నేతలు ఈ చర్యలకు పాల్పడినట్టు సమాచారం ఉందన్నారు. త్వరలోనే అన్ని జిల్లాల్లోనూ స్పెషల్ డ్రైవ్ నిర్వహించే ఆలోచన ఉందన్నారు. ఇందులో ఎంత మేర ప్రభుత్వ అటవీ భూములు అన్యాక్రాంతమయ్యాయనే క్లారిటీ వస్తుందన్నారు. ఎన్ని ఎకరాల భూములు ఆక్రమణలకు గురయ్యాయి, అలాగే ఇంకా ఎంత మేర మిగిలి ఉన్నాయన్న విషయాల్ని డ్రైవ్ ద్వారా పరిశీలిస్తామన్నారు.
గవర్నమెంట్ భూములు కావచ్చు, లేదంటే ఫారెస్ట్ ల్యాండ్ కావచ్చు, చాలా అన్యాక్రాంతం అవుతాయండి. దానిని ప్రాబ్లం ఎక్కడ ఉందంటే దీంట్లో మొన్న ఫైల్లో కూడా ఒక సంతకం పెట్టాను. అది ఏంటి అంటే ఒక ఫారెస్ట్ డిఎఫ్ఓ అనుకుంటా, ఆయన అటవీ భూమి కాదు ఇది, ఇంకా మనకు సంబంధం లేని భూమి అని చెప్తే అది వాళ్ళకి అమ్మేశారు. ఆయన సస్పెండ్ చేయడం కూడా జరిగింది. ఇలాంటి ఎన్ని కేసులు ఉన్నాయో కూడా ఒకసారి చూడాలి. నేను అంటే నా మనసు షూర్ సార్, నా మనసులో ఏముంది అంటే, అండ్ యాక్చువల్లీ నేను జిల్లాల పర్యటనలో అనటానికి కారణం కూడా అదే. అంటే నా మనసులో ఏముందంటే ఒక స్పెషల్ డ్రైవ్ అయితే పెట్టాలి అన్ని జిల్లాల్లో.
జిల్లాల పర్యటనలో బిజీ బిజీగా గడుపుతున్న Pawan Kalyan అనేక అంశాలపై మొహమాటం లేకుండా మాట్లాడుతున్నారు. అనేక అంశాలపై తన అభిప్రాయాల్ని స్పష్టంగా చెబుతున్నారు. క్షేత్రస్థాయి పర్యటనల ద్వారా గ్రౌండ్లో అసలు ఏం జరుగుతుందనే తెలుసుకునేందుకు ప్రయత్నిస్తున్నానని అన్నారు. దీంతో రాబోయే రోజుల్లో Pawan Kalyan జిల్లా పర్యటనల్లో ఆసక్తికర పరిణామాలు చోటు చేసుకునే అవకాశం ఉందన్న చర్చ జరుగుతోంది.